గారికి, ఫాదర్ జేమ్స్ గారికి, అసిస్టెంట్ పాస్టర్ గారు, చర్చ్ కమిటీ సభ్యులు చంద్రన్ గారు, సుధీర్ గారు, దివాకర్ గారు, దేవసాయం గారు, కమలాకర్ గారు, ఫ్రాన్సిస్ గారు, ఈ కార్యక్రమంలో భాగస్వామ్యమైనటువంటి పెద్దలందరికీ, మా అక్క చెల్లెళ్లకు, ఈరోజు క్రిస్మస్ సందర్భంగా యావత్ దేశమే కాకుండా ప్రపంచం జరుపుకునేటువంటి గొప్ప పండుగ. ఈరోజు ప్రపంచంలో, దేశంలో అనేకమైనటువంటి పండుగలు జరుగుతాయి. కానీ ఒక్క క్రిస్మస్, యేసుక్రీస్తు జన్మదినం అనేది యావత్ ప్రపంచం జరుపుకునేటువంటి ఏకైక పండుగ అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. డిసెంబర్ మాసం వచ్చిందంటేనే జనరల్గా పండుగ అనేది ఒకటే రోజు ఉంటుంది. కానీ దేశంలో, ప్రపంచంలో డిసెంబర్ 1 నుంచి మరి యేసుక్రీస్తు పుట్టినరోజు వరకు కూడా మొత్తం ఆ దేశమంతా, ప్రపంచమంతా కూడా హాలిడే మూడ్లో ఉండడమే కాకుండా మరి యేసుక్రీస్తుని ప్రార్థన చేసుకోవడం అనేది సర్వసాధారణంగా ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది. మరి ఈరోజు క్రైస్తవ బిడ్డలుగా సమాజం పట్ల, ఇతరుల పట్ల ఒక స్నేహభావంతో, ఒక ప్రేమ భావంతో, అందరూ బాగుండాలి అనేటువంటి ఒక మంచి హృదయంతో మరి ముందుకు వెళ్తున్నటువంటి సందర్భాలు ఈరోజు మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ మన కీర్తనల ద్వారా కానివ్వండి, మనం ఇచ్చేటువంటి వాళ్ళకు సందేశాల ద్వారా కానివ్వండి, ఈరోజు సమాజాన్ని మేలుకొల్పడమే కాకుండా ఒక మంచి భావాన్ని, ప్రేమని, పిల్లలకు చదువుని, మర్యాదని, గౌరవాన్ని పెంపొందించే విధంగా మనం కార్యక్రమాలు చేసుకోవడం అనేది ఈరోజు మన దేశమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా చూస్తున్నటువంటి సందర్భం. అయితే ప్రతి సంవత్సరం మరి ఇక్కడ సెయింట్ మేరీస్ చర్చ్కు రావడం, పెద్దలు మరి జేమ్స్ గారు వారి యొక్క ఆధ్వర్యంలో మరి ఘనంగా జరిగేటువంటి కార్యక్రమాలలో భాగస్వామ్యం కావడం, ఈసారి బిషప్ గారు కూడా ఇక్కడికి రావడం నిజంగా చాలా సంతోషించదగ్గ విషయం అని చెప్పి నేను ఈ సందర్భంగా.
తెలియజేస్తూ, మీ అందరికీ క్రిస్మస్ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మన రాష్ట్రమే కాకుండా దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అందరూ బాగుండాలి, మీరు, మీ కుటుంబ సభ్యులు, సమాజం, మరి సమాజం పట్ల కూడా మీరు ప్రేయర్ చేయడం అనేది కూడా చాలా సంతోషించదగ్గ విషయం. నేను చర్చెస్లో చాలా సందర్భాలలో విజిట్ చేసినప్పుడు క్రైస్తవులే బాగుండాలని అని కాకుండా సమాజం బాగుండాలని ప్రేయర్ చేయడం అనేది నిజంగా చాలా సంతోషించదగ్గ విషయం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు డిసిప్లిన్ కానీ, కమిట్మెంట్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, మరి కమిట్మెంట్ ఉన్నటువంటి కమ్యూనిటీ అంటే అది క్రిస్టియన్ కమ్యూనిటీ అని నేను బలంగా నమ్ముతానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అందరూ సంతోషంగా ఉండాలి. నిన్న రాత్రి నుంచి చూస్తే ఎక్కువ వీధి దీపాలతో, బ్రహ్మాండమైనటువంటి అలంకరణతో మరి క్రిస్మస్ సంబరాలు జరుపుకోవడం అనేది శుభ పరిణామం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆ యేసు ప్రభు ఎల్లప్పుడూ వారి దీవెనలు మనందరిపై ఉండాలని, తప్పకుండా మనమందరము సన్మార్గంలో ముందుకెళ్ళి ఈ సమాజంలో ఉన్నటువంటి పేద, బడుగు, బలహీన వర్గాలకు సేవ చేసేటువంటి సంకల్పంతో ముందుకెళ్లాలని కోరుకుంటూ, నాకు ఈరోజు ఇచ్చినటువంటి ఈ యొక్క అవకాశానికి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, మా కమిటీ సభ్యులకు, మరి ఇక్కడ ఉన్నటువంటి మీకు పెద్దలకు నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు. Thank you.